విజయవాడలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో సమావేశమైన సినీ నిర్మాతలు చిత్ర పరిశ్రమ సమస్యలు, రాష్ట్రంలో సినీ రంగం అభివృద్ధి, విస్తరణకున్న అవకాశాలపై చర్చించారు. సినీ పరిశ్రమ ఇబ్బందులను పవన్ కళ్యాణ్కి నివేదించారు. ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ఇప్పించమని కోరారు. అప్పుడు పరిశ్రమకు సంబంధించిన అన్ని అంశాలపై లోతుగా చర్చిస్తామన్నారు. పవన్ సమక్షంలో జరిగిన సమావేశంలో సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్తో పాటు నిర్మాతలు Allu Aravind, Ashwini Dutt, A M Ratnam, S Radhakrishna, Dil Raju, Bhogavalli Prasad, D V V Danayya, Supriya, N V Prasad, Bunny Vasu, Naveen Yerneni, Nagavamsi, T G Vishwaprasad, Vamsikrishna పాల్గొన్నారు.
అందరికీ చాలా సంతోషకరమైన రోజు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి వచ్చాము. ఇది ఒక గుడ్ will visit. ఈ విజిట్లో ఏంటంటే మేము కులాసాగా మాట్లాడుకోవడం కాకుండా మేము ప్రత్యేకంగా వచ్చింది chief minister, honourable chief minister గారి అపాయింట్మెంటు ఇస్తే మా ఇండస్ట్రీ మొత్తం తరలి వచ్చి, అంటే మా ఛాంబరు ఇతర అన్ని అసోసియేషన్స్ కలిపి ఒకసారి వచ్చి చీఫ్ మినిస్టర్ గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, వీరందరినీ అభినందించడానికి ఒకరోజు మాకు అపాయింట్మెంట్ ఇప్పించండి అని అడగడానికి వచ్చాం. వారు తప్పకుండా త్వరలో అది చేస్తామన్నారు. చాలా మనస్ఫూర్తిగా కాసేపు మాట్లాడి చాలా ఆనందపడ్డాం. త్వరలో మళ్ళీ total representation of the film industry తోటి ఇక్కడికి వచ్చి వారిని అభినందించడానికి మళ్ళీ వస్తాం. టికెట్ అనేది చాలా చిన్న విషయం అండి, దాని గురించి రాలేదు మేము. చాలా చాలా ఇండస్ట్రీలో విషయాలు కొన్ని మాట్లాడుకున్నాం, కానీ రిప్రజెంటేషన్ వస్తుంది కదా, అప్పుడు అన్నీ సమగ్రంగా మాట్లాడతాం.